రిపోర్టర్ చిరంజీవి, పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన అచ్చంపేటలోని షిరిడీ సాయిబాబా మండపంలో పిళ్ళా వెంకటేశ్వరరావు కాపునాడు వారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ మండల ప్రధాన కార్యదర్శి కూని శెట్టి సత్యనారాయణకు సన్మాన ఈరోజు కార్యక్రమం నిర్వహించారు. అలాగే అచ్చంపేట మండలం అంబటిపూడి గ్రామ జనసైనికుడు, జనసేన పార్టీ వీరాభిమాని, జనసేన పార్టీ విజయాన్ని గురించి పురస్కరించుకుని 500 కిలోమీటర్లు తిరుపతి పాదయాత్ర పూర్తి చేసుకుని వచ్చిన సందర్భంగా ఈ సన్మానం చేశారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అచ్చంపేట జనసేన మండల పార్టీ అధ్యక్షుడు మట్టం వీరభద్రరావు, జనసేన మండల ప్రధాన కార్యదర్శి పూల నాగరాజు, గ్రామ పార్టీ అధ్యక్షుడు గోపి, పెదకూరపాడు నియోజకవర్గం కాపు సంఘం అధ్యక్షుడు జక్క సీతారాం కుమార్, పివిఆర్ రాష్ట్ర కాపు నాడు అధ్యక్షుడు సంకటి లక్ష్మణరావు, కాపు సంఘం రాష్ట్ర కార్యదర్శి కడియం అంకమ్మరావు మరియు జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కష్ట నష్టాలు పడి కూడా వర్షానికి ఎండకి తడుచుకుంటూ అలాగే వెళ్ళి తన ప్రయత్నాన్ని ఆపకుండా నిరంతరం తన ప్రయాణాన్ని సాగించి ఈ కూటమి గెలుపుకి వెంకటేశ్వర స్వామి గారిని మొక్కుకుని వచ్చినందుకు ఆయన్ని సన్మానించడానికి ఈ రావడానికే ముఖ్య ఉద్దేశం. ఆయన ఇప్పుడు సన్మానించి ఆయన కూడా మంచి
ఆ వెంకటేశ్వర స్వామి మొక్కుంటే వెంకటేశ్వర స్వామి సర్వే ప్రభుత్వం రావాలని ఉద్దేశం. అందుకని నేను ఎన్ని బాధపడ్డానో నాకు తెలుసు, ఆ వెంకటేశ్వర స్వామి తెలుసు. ఒక్కొక్క రోజు ఏడుస్తున్నా కూడా. అందులో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని, ఉప ముఖ్యమంత్రి కావాలని మొక్కుకొని 5 శాఖలు తీసుకొని ఉప ముఖ్యమంత్రి అయ్యి కూటమి ప్రభుత్వం పరువును నిలబెట్టింది. దానికి నన్ను సన్మానించిన రాష్ట్ర కాపునాడు అధ్యక్షుడు సంకటి రాష్ట్ర అధ్యక్షుడు కడియం అంకమరావు నన్ను సన్మానించి మనకు ఇంత స్టేజ్ తీసుకొచ్చినందుకు వారు ధన్యవాదాలు చెప్పుకుంటూ సమర్పించుకుంటున్నాను.
ఈ రోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం మన అంబటిపూడి గ్రామానికి చెందిన కూనిశెట్టి సత్యనారాయణ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలి, పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలవాలి అని ముఖ్య ఉద్దేశంతో కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల తిరుపతి దేవస్థానానికి అచ్చంపేట మండలం అంబటిపూడి గ్రామం నుంచి కాలినడకన వస్తారని మొక్కున్నారు. ఆ మొక్కుని సక్సెస్ఫుల్ గా దిగ్విజయంగా ముగించినందుకు మన రాష్ట్ర కాపునాడు తరపున శ్రీ సంగటి లక్ష్మీనారాయణ గారు మరియు అంకమరావు గారు మరియు అచ్చంపేట మండల జనసేన పార్టీ నాయకులు మట్టం వీరభద్రరావు గారు, అదేవిధంగా మండల నాయకులు, కాపు నాయకులు అందరూ కలిసి ఇక్కడ ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కూనిశెట్టి సత్యనారాయణ గారు ముందు ముందు మంచి కార్యక్రమాలు చేపట్టి జనసేన పార్టీకి, కాపు కులానికి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.